హాయ్ ఫ్రెండ్స్, ఈ మామయ్య మా అత్తమ్మ వాళ్ళ హస్బెండ్. మామయ్యకి ఇవాళ నైవేద్యం పెట్టుకుంటున్నాను అండి. పా బాబుకి జాబ్ వచ్చింది కదా, పాప కూడా జాబ్ రావాలని మనస్ఫూర్తిగా ప్రేమతో పెట్టుకుంటున్నామండి. మా అమ్మాయికి మామిడి పండ్లు అంటే ఇష్టమంట. ఇంకా పానకం అవన్నీ చేశాను. మామిడి పండ్లు పెట్టాను ఇప్పటికీ. ఇంకా నైవేద్యం ఇంకా ప్రిపేర్ అవుతుంది, చేస్తున్నాను. ఏమేమి చేశానో చూడండి. ఇది పానకం అండి. పానకము ఇష్టం అంట మా అమ్మాయికి, పానకం పూరి, ఇంకా గులాబ్ జామ్ కూడా ఇష్టమని నైట్ గులాబ్ జామ్ చేశానండి. ఇప్పుడు వీడియో పెట్టాను, అది చూడండి. ఇంకా నేను మక్క వడలండి స్వీట్ కార్న్తో చేశాను. ఇక్కడ మక్కలు దొరికాయి కదా హైదరాబాద్లో. ఈ స్వీట్ కార్న్ని గ్రైండర్ చేసి శనగపప్పు కొంచెం వరిపిండి కలిపి వేసానండి వడల్లాగా. మా అమ్మాయికి ఇష్టమని వేసాను. మనం మనస్ఫూర్తిగా ఏమేమి చేస్తామో వాళ్ళకి ఇష్టమైన అప్పుడు వాళ్ళు మనకు కూడా మన చల్లని దీవెనలు ఇస్తారు కదండి. ఈ కొద్దిగా ప్రాన్స్ ఫ్రై బిర్యానీ చేశాను, ఫస్ట్ టైం ట్రై చేశాను కొంచెం. ఇంకా రొయ్యలు కూడా, ఇది వైట్ రైస్ అది బాస్మతి రైస్ తోటి చికెన్ బిర్యానీ కొంచాను. మా సార్ తినడని ఇది ప్రాన్స్ బిర్యానీ కొంచెం చేశాను. ఇంకా అది మిగిలిపోయింది. ఇంకా పూరీలు పూరీలు చేశాను. ఇంకా ఇది ప్రాన్స్ది పులుసు, రొయ్యల పులుసు పొద్దున్న చేశాను. అంతే, చికెన్ బిర్యానీ అవుతుంది. చికెన్ ఉడికిన తర్వాత ఏమీ లేదండి, చికెన్ ఉడికిన తర్వాత మంచిగా ఉడికిన తర్వాత కొద్దిగా మ్యాగ్నేట్ చేసి వన్ అవర్ ఉంచానండి. తర్వాత ఇలా కొంచెం ఆనియన్స్ వేసి మసాలా అంతా దంచి వేస్తానండి లాస్ట్లో. ఇలా మ్యాగ్నేట్ చేసిన చికెన్ వేసేసి మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం కుక్ చేసుకున్న బాస్మతి రైస్ని వేసేసి ఇందులో కలిపేయాలండి. అంతే, చికెన్ బిర్యానీ అయిపోతుంది. కొంచెం వేయించిన కాజు, ఇంకా కాజు ఇంకా కొంచెం అన్నీ ఉల్లిగడ్డలు బ్రౌన్ కలర్ వేసి వేయాలి. వాళ్ళు కొంచెం ఆగముందని వేయాలి, అయినా బాగానే అవుతుంది. మొన్న ఒకసారి ట్రై చేశాను. ఇలా అప్పటికప్పుడు దంచుకున్న కుడక పొడి, లవంగాల పొడి అందులో వేయాలండి, టేస్ట్ బాగా వస్తుంది. అంతే, చికెన్ బిర్యానీ సూపర్గా అవుతుంది. బయట తింటే మనకు అది ఏం ఆయిల్ వేస్తారో అదేం చికెన్ వేస్తారో కొంచెం భయం ఉంటుంది కదండి, బయట తినాలనిపిస్తలేదు, అందుకని ఇలా చేస్తున్నాను.
కానీ టేస్ట్ మాత్రం సూపర్ వస్తుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలా మనస్ఫూర్తిగా అన్నీ వాళ్ళకి ఇష్టమని పెడితే మనకు కూడా మంచి దీవెనలు ఇస్తారు కదండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. ట్వెల్వ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయ్యారు. Thank you so much. ఇలాగే ఆదర అభిమానాలను మీ మాపై ఉంచండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా పెరుగు కూడా నైవేద్యంకి నైవేద్యం పెట్టినాక మళ్ళీ చూపెడతాం.